నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం పాపిరెడ్డిపాలెంలో రంగవల్లి పోటీలు జరిగాయి. ఆల్తూరి గిరీష్ రెడ్డి, ఆల్తూరి మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పోటీలు ప్రతి ఏటా ఆనవాయితీగా జరుగుతాయి. ఈ సందర్భంగా పలువురు మహిళలు ఈ రంగవల్లిలో పాల్గొన్నారు. పాల్గొన్న వారికి బహుమతి ప్రదానం చేశారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం పాపిరెడ్డిపాలెంలో రంగవల్లి పోటీలు జరిగాయి. ఆల్తూరి గిరీష్ రెడ్డి, ఆల్తూరి మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పోటీలు ప్రతి ఏటా ఆనవాయితీగా జరుగుతాయి. ఈ సందర్భంగా పలువురు మహిళలు ఈ రంగవల్లిలో పాల్గొన్నారు. పాల్గొన్న వారికి బహుమతి ప్రదానం చేశారు.
తోటపల్లిగూడూరు మండలం పాపిరెడ్డిపాలెం గ్రామంలో శ్రీ ఆల్తూరు ఆదినారాయణ గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులు ఆల్తూరు గిరీష్ రెడ్డి, మహేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీలు చాలా ఘనంగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా గ్రామస్తులంతా వచ్చి పాల్గొని చాలా ఆనందం వ్యక్తపరిచారు. ఇంకా ముందు ముందు కూడా ఇంకా కూడా బాగా చేసుకోవాలని గ్రామస్తులతో కూడా అందరి తరఫున మేము చేసుకుంటాం.
ఆల్తూరి ఆదినారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆల్తూరి గిరీష్ రెడ్డి, ఆల్తూరి మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీలు జరుగుతాయి. మేమెంతో సంతోషంగా పాల్గొంటాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పాల్గొన్నాము. మాకెంతో చాలా ఆనందంగా ఉంది.